Q99 Telugu వార్తలకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ శ్రీనివాస్. నిజం చెప్పే దమ్ము మీకుందా? నిజం రాసే సత్తా మాకుంది. రంగారెడ్డి జిల్లా ఆమనగల్ మున్సిపాలిటీలో కాంగ్రెస్ పార్టీ బలపరిచిన 12వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థి అప్పం శ్రీను ప్రచారంలో దూసుకుపోతున్నారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ చెయ్యి గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలను ఆయన ఈ సందర్భంగా కోరారు. ఆమన్గల్ నుంచి మా ప్రతినిధి గిరి యాదయ్య అందించిన వివరాలు పూర్తిగా మీకోసం.
ఆమనగల్లు పురపోరు స్టార్ట్ అయింది. ఇక్కడ గత కొన్ని సంవత్సరాలు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇక్కడ సంక్షేమ పథకాలు భారీ స్థాయిలో ఈ మున్సిపాలిటీలో చాలా ప్రజలందరికీ అందుబాటులో చేరినాయి. అంతేకాకుండా ఇవాళ గ్రామీణ చిన్న మున్సిపాలిటీ బస్తీలలో ప్రతి ఒక్కరు కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వాళ్ళు సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. అంతేవిధంగా రేషన్ కార్డు విషయంలో కానివ్వండి, ఉచిత బస్సు విషయంలో కానివ్వండి, లేకపోతే కరెంటు విషయంలో కానివ్వండి, ఇవన్నీ కూడా పేద ప్రజలకు అందేటువంటి పథకాలు ఇవి. ఈ పేద ప్రజలకు ఎట్లా అంటే ఇండైరెక్ట్గా డైరెక్ట్గా వాళ్ళకి వాళ్ళు చేతికుంటా అయ్యే ఖర్చు కూడా మిగిలించుకొని వాళ్ళ నెలకు 2,500 నుంచి 3,000 రూపాయలు సేవ్ చేసుకునేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి పథకాలు కనుక పేద ప్రజలందరూ కూడా ఇలా ప్రభుత్వం వెంట ఉన్నారు. కాంగ్రెస్ పార్టీకి పూర్తి మద్దతు ఇస్తున్నారు. వాటిలో కూడా ప్రతి ఒక్కరు కూడా గతంలో ఇక్కడ పరిపాలన చేసినటువంటి వేరే పార్టీ నాయకులకు వాళ్ళకి ఏం చేసినా కూడా మాకు ఈ రోజు వరకు ఆమనగల్ అభివృద్ధిలో ఎటువంటి మాకు అభివృద్ధి జరగలేదు. వాళ్ళకి వేయడం వల్ల కూడా మేము నష్టపోతున్నాం కానీ ఎటువంటి ఉపయోగం లేదు. ఈరోజు ప్రభుత్వంలో ఉన్నాం, అధికారంలో ఉన్నాం. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మంచి సంక్షేమ పథకాలు అందరికీ అందిస్తుంది కనుక ఈ ప్రభుత్వానికి పూర్తి మద్దతు ప్రజలు తెలుపుతున్నారు. ఆ ప్రజల అందుబాటులో ఉండి ప్రజల సేవ చేయడానికి మేము ముందుకు వచ్చాం. ప్రజలు కూడా అదేవిధంగా మమ్మల్ని ఆదరించి ఈరోజు కాంగ్రెస్ పార్టీకి ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. అందుకనే చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ ఆమనగల్ మున్సిపాలిటీలో 15కు 15 సీట్లు గెలుచుకొని ఇవాళ అధికార పార్టీ కైవసం చేసుకొని సిద్ధంగా ఉందని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాలనీలు మొత్తం అభివృద్ధి చేస్తారనా?
నేను నిజంగా చెప్తున్నా, గత 30 సంవత్సరాలుగా ఆమనగల్ మున్సిపాలిటీ పరిధిలో ఒక శాంతినగర్ కాలనీ 12వ వార్డు అని కాదు, అన్ని వార్డ్స్ కూడా ప్రతి ఒక్క వార్డులో కూడా ప్రతి ఒక్క కుటుంబాన్ని తట్టి ఇట్లా తట్టి లేపితే ప్రతి ఒక్కరి దగ్గర కలుపుంచుకుంటే కాలం ప్రతి ఇంట్లో సమస్యలే ఉన్నాయి. వాళ్ళ సమస్యలు తీర్చే నాయకుడు లేడు, అట్లా ఊరి సమస్యలు తీర్చేటువంటి నాయకుడు కూడా ఇక్కడ లేడు. అందుకే మేము దృష్టిలో పెట్టుకొని ఇంతవరకు సీసీ రోడ్లు లేవు, గతి లేవు, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ సరిగ్గా లేదు, నీటి వసతి అసలే లేదు. ఇంతవరకు ఈ ప్రాంతం ఇంత పెద్ద మున్సిపాలిటీలో మిషన్ భగీరథ వరకు కూడా ఇంతవరకు జరగలేదు. కనుక ఇవన్నీ కూడా ప్రజలు గ్రహిస్తున్నారు. ఆ గ్రహించినటువంటి సమస్యలు మేము అందరం గుర్తించుకొని మా ఎమ్మెల్యే గారిని కోరడం జరిగింది, మీరు రణరంగంలో దూకండి. ఆల్రెడీ 63 కోట్ల రూపాయలు ఆమనగల్ మున్సిపాలిటీ కేటాయించబడ్డాయి. ఎలక్షన్ల తదుపరి ఎంబడి 63 కోట్ల రూపాయలు ప్రతి ఒక్క గల్లీ, ప్రతి ఒక్క సందు కూడా సీసీ రోడ్డు వేసుకొని ఈ ఆమనగల్ను ఈ రంగారెడ్డి జిల్లాలో ఉన్నందుకు, హైదరాబాద్ అతి చేరువలో ఉన్నందుకు మేము భారీ ఎత్తున ఆమనగల్ను అభివృద్ధి చేసే కార్యక్రమాన్ని ముందుకు తీసుకొని నారాయణ రెడ్డి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. ఆయనకు అందుబాటులో మేముండి ఈ ఆమనగల్ అభివృద్ధి చేసుకుని సహాయశక్తుల ఈ అందరి సహకారంతోన, మహిళా తల్లుల సహకారంతోన, ఎమ్మల సహకారంతోన మేము ఊరును అభివృద్ధి చేసుకొని, వార్డును అభివృద్ధి చేసుకొని ఆమనగల్కు మంచి భవిష్యత్తు రావాలని చెప్పేసి ఈ సందర్భంగా మీ ద్వారా కోరుకుంటున్నాం.
మీరు రేవంత్ రెడ్డి కూడా సన్నిహితంగా ఉంటారు అనేది జనాలు అనుకుంటారు. దాని రేవంత్ రెడ్డి ద్వారా కూడా నిధులు తెచ్చి అభివృద్ధి చేస్తారా?
రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఒక ఊరని కాదు, ఈ రాష్ట్రం మొత్తం మీద ప్రజలకు అందుబాటులో ఉండి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. అన్ని రంగాలుగా, IT రంగంలో కానివ్వండి, గ్రామ పంచాయతీ రంగంలో కానీ, మున్సిపల్ రంగంలో కానివ్వండి, అతను రేవంత్ రెడ్డి గారికి చాలా కమిట్మెంట్తో ఉన్నారు. ఆయన చిరకాలం నాకు 20 సంవత్సరాలుగా మంచి గురువు లాంటి వ్యక్తి నాకు అతను. ఆయన అడుగుజాడల్లో మేము నడిచినాం. ఆయన అడుగుజాడలోనే ఈ రాష్ట్రం ముందుకు పోతుంది కనుక నారాయణ రెడ్డి గారి సహకారంతో, ముఖ్యమంత్రి గారి సహకారంతో కూడా ఈ ఆమనగల్ అభివృద్ధి చేస్తాం. అదేవిధంగా ఈ ప్రాంతవాసి అయినటువంటి రేవంత్ రెడ్డి గారు ఈ కల్వకుర్తి ప్రాంతానికి ప్రాతినిధ్యం వహిస్తున్నారు కనుక, కొడంగల్ ప్రాతినిధ్యం వహించినప్పటికీ కూడా కల్వకుర్తి సొంత ఊరు కాబట్టి ఈ ఊరు డెవలప్మెంట్ చేసుకొని వాళ్ళు కృతనిశ్చయంతో ఉన్నారు. అందుకే ఆయన కూడా మంచిగా మీరు గెలిచి వస్తే మీకు 100 కోట్లు కాకపోతే 200 కోట్లైనా మీరు నేను ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నా, మీరు గెలిచి రావాలని చెప్పేసి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదే ప్రకారంగా మేము ముందుకు పోయి ఈ మున్సిపాలిటీ కైవసం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఖచ్చితంగా మేము గెలిచి తీరుతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.